భావం లేని కవిత, బాధ్యత లేని యువత, బజార్న పడ్డ వనిత బ్రతుకు నిరర్థకం, భవిష్యత్తు శూన్యమన్నాడు ఒక కవి. ఒక కవిత రాస్తే దానికి భావం ఉండాలి, యువతకు బాధ్యత ఉండాలి, వనితకు క్యారెక్టర్ మొత్తం ఇవన్నీ కూడా పెద్దలు చెప్పారని అన్నారు. యువత ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, మీ కుటుంబంలోని నీ తల్లిదండ్రులు చదువుకోకపోయినా మా బతుకులు ఇలా ఉన్నాయి, మా బిడ్డలు బతుకులైనా ఇలా ఉండకూడదని ఒక ఆశతోటి చదివిస్తున్నారని యువత కూడా బాధ్యతతో మెలగాలని తెలిపారు. S V R degree college principal Venkatramaiah నేతృత్వంలో జరిగే జాబ్ మేళా యువత సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. పరాన్న జీవులులాగా తల్లిదండ్రుల మీద లేకపోతే సమాజం మీద ఆధారపడి బ్రతకకూడదు ఏ మనిషి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairman Sheikh Madar Saheb, town అధ్యక్షులు Komari Durgarao, college principal Venkatramaiah, Vajram Naik, Sheikh cinema hall Jani పాల్గొన్నారు.
నూట యాభై కోట్ల రూపాయలతో ఒక పట్టణానికి మంచినీళ్ళు అందించే కార్యక్రమాన్ని తీసుకొస్తున్నాం. అలాగే వంద పడకల ఆసుపత్రి మాకు కావాలి, ఆ పాత హాస్పిటల్ కాకుండా అని చెప్పేసి దాని దాన్ని ఒక యాభై కోట్ల రూపాయలతో నలభై కోట్ల రూపాయలతో ఒకటి కొత్తది నిర్మించాలని ప్రతిపాదనలను సిద్ధం చేశాం. నిన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యుల చేతి మీదుగా మరి తల్లికి వందనం, ఇద్దరు బిడ్డలకు ఇస్తామని ఒక బిడ్డకి ఇచ్చిన ఒక కంట కన్నీరు ఒక పంట పన్నీరు ఉండకూడదు, తల్లికి బిడ్డలు అందరూ సమానమే కాబట్టి ఏ బిడ్డని ఏ తల్లి వదులుకోలేదు కాబట్టి అందరికీ ఉండాలని ఒక సదుద్దేశంతో పెను భారమైనప్పటికీ ఈరోజు తల్లికి ఆ వందనం పేరు మీద మొన్న నలుగురు బిడ్డలు, ముగ్గురు బిడ్డలు, ఐదుగురు బిడ్డలు ఉన్న ఆర్థిక పరిస్థితి ఎంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మీ భవిష్యత్తే ధ్యేయంగా ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. సరే, అలాగే మెగా డిఎస్సి, చాలా స్కూళ్ళల్లో బిల్డింగ్స్ ఉంటే టీచర్లు లేరు, టీచర్లు ఉంటే బిల్డింగ్స్ లేరు, టీచర్లు ఉన్న చోట స్టూడెంట్స్ లేరు. ఇలాంటి ఇవన్నిటినీ కూడా బ్యాలెన్స్ చేస్తూ నారా లోకేష్ గారు ఒక కొత్త నూతన విద్యా విధానాన్ని తీసుకొని వచ్చారు. భవిష్యత్తులో విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులను తీసుకొని రావాలి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యా వ్యవస్థ ఏ రాష్ట్రం కన్నా తీసుకోకూడదని ఒక సత్సంకల్పంతో ఈరోజు వారు శ్రమిస్తున్నారు. ఎందుకంటే వారు పాదయాత్రలో యువతతోటి అనేక మందితోటి మమేకమయ్యారు.
సహజంగా యువకుడు కాబట్టి యువత భవిష్యత్తు గురించి ఆయన అనేక ఆలోచనలు చేస్తూ ఉన్నారు. మొన్న ఒక ఎంఎస్ఎంఈ పార్కు ఇక్కడ ఏర్పాటు చేశారు. ఎవరైనా ఒక చిన్న ఇండస్ట్రీ పెట్టుకోవాలంటే మీరు రెవెన్యూ వాళ్ళ చుట్టూ, ఎలక్ట్రిసిటీ వాళ్ళ చుట్టూ, ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ చుట్టూ ఇన్ని తిరిగి విసిగి వ్యాపారి వేసారిపోతారు. కాబట్టి సింగిల్ విండో ద్వారా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసి ఎలక్ట్రిసిటీని అన్నీ అందించి ఎవరైనా ఒక చిన్న ఫ్యాక్టరీ లాంటిది పెట్టుకోవాలా, చిన్న యూనిట్ పెట్టుకోవాలంటే అందిద్దామని చెప్పి ఒక ఆలోచన చేస్తాం.